ప్రార్థన చేసుకుందామండి. మహిమా స్వరూపివైన మా పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ చేతనైనా దయగల నాయన, కృపగల తండ్రి, నేడు మరొక అంశంతో మీ పిల్లల మధ్యలోకి వస్తుండగా తండ్రి, నన్ను మీ పిల్లల్ని ఆశీర్వదించి కాపాడమని ప్రభువైన యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన పరిశుద్ధులారా, క్రైస్తవులో ఉన్న ప్రతి ఒక్కరిని పరిశుద్ధులని బైబిల్ పిలిచింది. కనుక పరిశుద్ధతతో బైబిల్ని పరిశీలించాలని కోరుకుంటూ మరొక అంశంతో మీ మధ్యకు వస్తున్నాను. నేడు ఈ అంశం పేరు అబ్రహాం పుట్టే సమయానికి తెరాహు గారి వయసు ఎంత? ఏంటండి ఇది కూడా తెలియదు ఆయనకి? అబ్రహాం పుట్టే సమయానికి బైబిల్ చెప్పింది కదా, బైబిల్లో ఆదికాండం 11వ అధ్యాయం 26వ వచనంలో తెరాహు 70 సంవత్సరాలు బ్రతికి అబ్రహాము నాహోరు హారాను కనెను అని బైబిల్లో ఉంది కదా, అది కూడా ఆయనకు తెలియదా అని మీరు అనుకోవచ్చు. కేవలం ఒక 5 నిమిషాలు మీరు విన్న తర్వాత ఇప్పుడు మనకు గొప్ప ప్రశ్న మన ముందుంటుంది. కనుక ఒక 5 నిమిషాల్లో ఒక మంచి ప్రశ్న మనం తెలుసుకుందాం. ఆదికాండము 11వ అధ్యాయం 26వ వచనంలో తెరాహు వంశావళి. తెరాహు 70 ఏండ్లు బ్రతికి అబ్రహాము నాహోరు హారానును కనెను అన్న మాట ఇక్కడ ఉంది. 70 సంవత్సరాలు బ్రతికి తన కుమారులను కన్నట్టుగా, ముగ్గురు కుమారులను కన్నట్టుగా ఇక్కడ వ్రాయబడింది. అయితే ఈ అంశంలో తర్వాత తెరాహు గారు బ్రతికిన కాలం ఎంత అంటే 205 సంవత్సరాలు. తెరాహు గారు బ్రతికిన కాలం 32వ వచనంలో, అదే 11వ అధ్యాయం ఆదికాండం 32వ వచనంలో తెరాహు బ్రతికిన దినములు 205 ఏండ్లు. తెరాహు హారానులో మృతి పొందెను అనే మాట ఇక్కడ రాయబడింది. బాగా అర్థం చేసుకోవాలి. 70 ఏండ్లు, 70 సంవత్సరాలు బ్రతికినాడు ఆయన. ఆ బ్రతుకులో ఆయన ముగ్గురు కుమారులను కన్నట్టుగా బైబిల్ చెబుతుంది.
ఇకపోతే ఆయన బ్రతికిన బ్రతుకు కాలం ఎంత అంటే 205 సంవత్సరాలు. ఇకపోతే ఆయన చనిపోయే సమయానికి, ఇప్పుడు మన ప్రశ్న ఏంటి? అబ్రహాము గారు పుట్టే సమయానికి తెరాహు గారు వయసు ఎంత? అదే కదా. తర్వాత అబ్రహాం గారు తెరాహు గారు చనిపోయే సమయానికి ఆయన వయసు 205 సంవత్సరాలు. అయితే ఆయన హారాన్లో మృతి పొందారు. ఇక్కడ 12వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందామండి. ఆది కాండము 12వ అధ్యాయం 4వ వచనం. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాం వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల ఈడు గలవాడు. 75 సంవత్సరాలు ఉన్నప్పుడు అబ్రహాము గారు హారాన్ నుండి బయలుదేరారట. అయితే వాళ్ళు హారాన్లో కొద్ది కాలం కాపురం ఉన్నట్టుగా మనకు 11వ అధ్యాయంలో చెప్పబడుతుంది. ఆ హారాన్లో తండ్రి చనిపోయినాడు. అయితే హారాన్ నుంచి ఎప్పుడు బయలుదేరాడు అని మనం అపోస్తుల కార్యములు 4వ అధ్యాయంలో మనం చూసుకుంటుంటే, క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 4వ వచనం, 7వ అధ్యాయము 4వ వచనం. అప్పుడు స్టెఫెన్ గారు చెప్తున్న మాటలు, స్టెఫెన్ గారు పరిశుద్ధాత్మతో నుండి మాట్లాడుతున్న మాట. అప్పుడు కల్దీల దేశమును విడిచిపోయి హారాన్లో కాపురముండెను. అతని తండ్రి చనిపోయిన తరువాత అక్కడ నుండి మీరు కాపురమున్న ఈ దేశమునకు నివసించుటకై దేవుడు అతన్ని తీసుకొని వచ్చెను. అయితే ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే, హారాన్లో తెరాహు గారు మృతి పొందిన తర్వాత అబ్రహాము గారు హారాన్ నుంచి బయలుదేరి కానాన్ దేశానికి వచ్చినట్టుగా చెప్తున్నాడు, చెప్పబడుతుంది. అయితే ఇక్కడ ఒక మంచి మాటను మనం అర్థం చేసుకోవాలి. 70 సంవత్సరాలు బ్రతికాడు. అబ్రహాంకు 75 సంవత్సరాలు ఉన్నప్పుడు మృతి పొందాడు. 70 సంవత్సరాలు బ్రతికి కుమారులను కన్నాడు. అయితే ఆయన 70 సంవత్సరాలు ప్లస్ ఒక 75 సంవత్సరాలు, అబ్రహాంకి 75 సంవత్సరాలు, అప్పుడు 145 సంవత్సరాలు మాత్రమే ఉండాలి అబ్రహాం గారు మరణించే సమయానికి.
కానీ మిగతా ఆయన 205 సంవత్సరాలు అన్నాడంటే 145లో నుంచి 205 తీసేస్తే 60 సంవత్సరాలు ఇక ఎక్కడ ఉన్నాయి? అబ్రహాము గారు అప్పటికి 60 సంవత్సరాలు కలిపి చెప్పాల. 75 ఒక 135 సంవత్సరాలని చెప్పాల. అప్పుడు అబ్రహాం గారికి ఉన్న వయసు ఎంత ఉండాలా? 135 ఉండాలి అబ్రహాం తెరాహు గారు చనిపోయే సమయానికి. కానీ బైబిల్లో మనకు 75 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆయన హారా నుండి బయలుదేరి వచ్చినట్టుగా చెప్పబడుతుంది. మరొకసారి చెప్తాను, దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తెరాహు 70 సంవత్సరాలు బ్రతికి, ఆయన బ్రతుకులో 75 సంవత్సరాలు బ్రతికి ముగ్గురు కుమారులను కన్నట్టుగా ఉంది. అయితే ఆ తరువాత 70 సంవత్సరాల తర్వాత ఆయన 205 సంవత్సరాలు టోటల్గా బ్రతికాడు. ఆ బ్రతుకులో ఒక 70, అబ్రహాంకు ఒక 75, 145 సంవత్సరాల్లో తెరాహు గారు చనిపోవాలి. ఎందుకంటే అబ్రహాం వయసు 75 కాబట్టి, 75 కాబట్టి. కనుక ఈ 75 ఒకవేళ అనుకుంటే అబ్రహాము గారు కాకుండా 60 సంవత్సరాలు ఏమైనట్టు? ప్రేమిన వారలారా, పరిశుద్ధులారా, పరిశీలించాలి, పరిశోధించాలి. బైబిల్లో ఇంత కాంట్రవర్సీగా మనకు బైబిల్ ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంటే ఇది కేవలం నాస్తికులు హేతువాదులు అడుగుతున్న ప్రశ్నలు ఇవి. ఏంటి మీ బైబిల్లో ఎలా రాసింది? ఇలా రాసి ఉంటే ఆయనకు 70 సంవత్సరాలు, ఆయన 70 సంవత్సరాల కొడుకు పుడితే ఆ ప్లస్ ఒక 75 అంటే 145 కదా ఉండాలా తెరాహు బ్రతికిన కాలం. కానీ ఎట్లా బ్రతికినాడు 205 సంవత్సరాలు, ఇంకా 60 సంవత్సరాలు ఏమైనాయి అని అడుగుతుంటే మనకి వాటికి ప్రశ్నకు సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత మనకుంది. మనల్ని అడుగు ప్రతి వానికి సాత్వికంతో సమాధానం చెప్పాలన్న ప్రశ్న బైబిల్లో చెప్పబడుతుంది. ప్రేమిన వారలారా, తెలుసుకుందామండి, ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకోకపోతే మనం జీవం కలిగిన దేవుని పిల్లలం ఎలా అవుతాం? ఈ విశ్వంలో ఉన్నదంతా మన కోసం ఉంది. మన కోసం దేవుడు ఈ విశ్వాన్నంతా పెట్టాడు. ఈ విశ్వంలో ఉన్నదంతా మన కోసం పెడితే పరాయి వారంతా తేరగా అనుభవిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు పిల్లలైతే వాళ్ళు మంచిదే, కానీ దేవుని పైన నిందలు వేస్తూ దేవుడిచ్చిన విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కదాన్ని అనుభవిస్తూ వాళ్ళు దేవుని మీదనే దూషించే పరిస్థితులు ఉన్నాయంటే వాళ్ళకి చిన్నటి ఆలోచనలతో, చిన్న తలంపులతో ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, నేడు ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకొని మనము అనేకులకు మనము చెప్పేవారంగా ఉండాలి, వాళ్ళతో మనం అనిపించుకునే వారంగా కాదు. కనుక ఈ యొక్క మాటలు, ఈ యొక్క ఉన్న పై పైన చదువుకుంటూ పోయేది బైబిల్ కాదు. బైబిల్లో పై పైన చదువుకుంటూ పోతే మనకు అర్థం కాదు. లోతుల్లోకి వెళ్ళాలి, లోతుల్లో పరిశీలించాలి. లోతుగా మనము అధ్యయనం చేస్తేనే మనకు బైబిల్ అర్థమవుతుంది. ఇప్పుడు తెరాహు గారి ఫ్యామిలీ మనం తీసుకుందాం. తెరాహు గారి ఫ్యామిలీలో అబ్రహాము, నాహోరు, హారాను వీళ్ళ ముగ్గురు పిల్లలని, తెరాహు పిల్లలని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు హారానియో గారి యొక్క ఫ్యామిలీ గురించి మనం తెలుసుకుందాం. హారాన్ గారి ఫ్యామిలీ ఏంటి? హారాన్ గారి ఫ్యామిలీ 11వ అధ్యాయము 27వ వచనము 31వ వచనం ఏం చెప్తుందంటే, లోతు హారాను కుమారుడు అని చెప్తుంది. లోతు హారాను కుమారుడు అని చెప్పబడుతుంది. అలాగే 31వ వచనం కూడా హారాను కుమారుడని చెప్పబడుతుంది. తెరాహు తన కుమారుడు అబ్రహామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడును లోతును తనకు కుమారుడగు అబ్రహాము భార్య అయిన శారాయి అని చెప్తున్నాడు. అయితే ఇక్కడ హారాను యొక్క కుమారుడు మనకు లోతు అని ఇక్కడ రెండు వచనాల ద్వారా, అంటే ప్రస్తుతానికి రెండు వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. ఇకపోతే హారాను కుమారుడు లోతు, తర్వాత నెక్స్ట్ ఇంకా ఆయనకి ఎవరైనా పిల్లలు ఉన్నారా అది కూడా చూద్దాం. 11వ అధ్యాయం 29వ వచనం, అబ్రహాము నాహోరును వివాహం చేసుకొనిరి. వాళ్ళు ఎవరిని వివాహం చేసుకున్నారు? అబ్రహాము భార్య పేరు శారాయి, నాహోరు భార్య పేరు మిల్కా. అబ్రహాము భార్య పేరు శారాయి అంటే ఈ శారాయి ఎవరు? Question mark. ఎక్కడి నుంచి వచ్చింది మ్యా? Question mark. తర్వాత మిల్కా ఎవరు? ఈ మిల్కా ఎక్కడి నుంచి వచ్చింది అని మనం ఆలోచిస్తే అక్కడే చెప్పబడుతుంది. అక్కడే 29వ వచనంలో నాహోరు భార్య పేరు మిల్కా, ఆమె మిల్కాకును ఇస్కాకును తండ్రి అయిన హారాను కుమార్తె. ఆమె అంటే శారాయి అని అర్థం. ఆమె మిల్కాకును ఇస్కాకును తండ్రి అయిన హారాను కుమార్తె అని చెప్తున్నాడు. అంటే శారాయి గారు ఎవరు? హారాను కుమార్తె.
మిల్కా, ఇస్కా అనే వాళ్ళు కూడా హారాను పిల్లలే. అంటే ఇప్పుడు మనకి ఈ మాట ద్వారా 29వ వచనంలో మనకు అర్థమైంది ఏంటంటే లోతు ఉన్నాడు. ఆ తర్వాత మనం ఆలోచిస్తే లోతు కుమారుడు అని చెప్పబడుతుంది. నెక్స్ట్ మిల్కా, ఇస్కా, షారాయి, నలుగురు పిల్లలు. ఈ నలుగురు పిల్లల్లో మనం కొంచెం బాగా ఆలోచన చేయగలిగితే శారయి, మిల్కా, ఇస్కా, హారాను, ఈ నలుగురు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. హారాను గారి ఫ్యామిలీ మెంబర్స్ ఈ నలుగురు. అలాగే రెండవ ఫ్యామిలీ మెంబర్స్ నాహోరు ఫ్యామిలీ మెంబర్స్ గురించి తెలుసుకుందాం. ఇకపోతే 22వ అధ్యాయం ఆదికాండము 20 వచనంలో మనం చదువుతుంటే 20 వచనం నుంచి మనకు అక్కడ ఈ 20వ సమయం అంటే శారయి గారు చనిపోక ముందు ఇస్సాకు బలి ఇయ్యాలనుకున్న తర్వాత జరిగిన సంగతి, ఆ సంగతులు ఆయనకి తెలపబడ్డాయి. అబ్రహాము గారికి తెలపబడిన సంగతి ఏంటంటే ఇక్కడ నాహోరు గారి ఫ్యామిలీ గురించి ఇక్కడ చెప్పబడుతుంది. నాహోరు గారి ఫ్యామిలీ మెంబర్స్. ఈ సంగతులు జరిగిన తర్వాత అబ్రహాముకు తెలుపబడినది ఏమనగా, అబ్రహాము గారికి తెలుపబడిందంట, మిల్కా అను ఆమెయు నా సహోదరుడుగు నాహోరునకు పిల్లలు కనెను. అంటే ఈమె హారాను కుమార్తె. వారు ఎవరనగా అతని కుమారుడైన ఊజు, అతని తమ్ముడైన బూజు, ఆరాము తండ్రి అయిన కెమూయేలు, కేసేదు, హాజో, పిల్దాషు, ఇద్లాపు, బెతూయేలు. బెతూయేలు రిబ్కాను కనెను. అంటే రిబ్కా అప్పటికే పుట్టినట్టుగా మనకి ఇక్కడ సమాచారం బయటకు వస్తుంది. వీళ్ళందరూ నాహోరు పిల్లలు. అంటే 8 మంది పిల్లలు పుట్టినట్టుగా బైబిల్ సెలవిస్తుంది నాహోరుకి. ఆ నాహోరు మనుమరాలే రిబ్కా. అంటే అబ్రహాము కుమారు ఇస్సాకుకు తెలిసింది, అర్థమైంది అప్పుడు, ఆహా ఇట్లా రిబ్కా అనే ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి నా కొడుకునిస్తే ఎలా ఉంటుంది అని అర్థమయ్యి అప్పుడు తర్వాత ఎలియాజర్ని పంపటం జరిగింది. ప్రేమిన వాళ్ళారా, అబ్రహాంకి లేటుగా పిల్లలు పుట్టిండొచ్చు, లేటుగానే పిల్లలు పుట్టారు. 100 సంవత్సరాల్లో ఇస్సాకు పుట్టాడు. ఆ తర్వాత ఆ 100 సంవత్సరాల్లో కుమారుడు పుడితే శారయి కూడా కొంతకాలం 100 సంవత్సరాల తర్వాత కొంతకాలం 90 సంవత్సరాలు అన్నట్టుగా బ్రతికి ఆమె మరణించింది. అంటే దీన్ని బట్టి మనం ఒకసారి అర్థం చేసుకుంటే అబ్రహాము గారి వయసు శారా గారి వయసు దగ్గర దగ్గర ఉన్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఈ శారా గారి వయసు మనకి దగ్గర దగ్గర ఉన్నట్టు అర్థమవుతుంది. కనుక మనము ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అబ్రహాము, నాహోరు, హారాను పెద్ద కుమారుడని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నాహోరు గారి కుమార్తెను కదా అబ్రహాం పెళ్లి చేసుకున్నది. ప్రేమిన వాళ్ళారా, అర్థం చేసుకోవాలి. అబ్రహాము గారి వయసు చిన్నవాడని అర్థం చేసుకోవాలి. ఆయన 8 మంది పిల్లల తర్వాత మనవరాలికి తన కుమారుని ఇచ్చినాడు. అంటే నాహోరు గారు కూడా పెద్దవారై ఉండొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మీరు అనొచ్చు, అయ్యా మరి అక్కడ అబ్రహాంకి పిల్లలు ఎక్కువ రోజులు పుట్టలేదు కదా అని మీరు అనొచ్చు. అయితే మనకు చెప్పబడుతున్న సమాచారాన్ని బట్టి, మనకు చూస్తున్న ఆ రెఫరెన్స్ని బట్టి అబ్రహాము గారు ప్రథమ కుమారుడని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. కాదని, ప్రథమ కుమారుడు కాదని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అబ్రహాము, నాహోరు, హారాన్ అనే ముగ్గురు కుమారులలో హారాన్ అనే వ్యక్తి పెద్దవాడిగా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అబ్రహాము. నాహోరు కూడా హారాను కుమార్తెను పెళ్లి చేసుకుని ఉన్నాడు. అయితే తర్వాత హారాను గారు చనిపోయిన తర్వాతనే వాళ్ళు పెళ్లి చేసుకున్నట్టుగా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకో మాట అండి, కుమార్తె కదా మీరు అనొచ్చు, అయ్యా అక్కడ చెల్లెలన్న మాట ఉంది కదా అని అనొచ్చు. కానీ చెల్లెలైతే కాదండి. ఎందుకంటే ఫరో దగ్గరికి పోయినప్పుడైతేనేమి ఆయన చెప్పిన మాట చెల్లెలని ఎందుకు చెప్పాడంటే, తనకు ప్రాణహాని ఉందేమో అని మనమిద్దరం ఇలాగ అనుకుందాం, అనుకొని వెళ్ళి అక్కడ మనము ఇలాగ అనుకొని నా చెల్లెలు అన్న మాటను చెప్పు, అప్పుడు నేను బ్రతుకుతాను అని అబ్రహాం గారు చెప్తున్నారు. కానీ చెల్లెలు అనే వరుస కాదు, తన సహోదరుడు అయిన కుమార్తె. ప్రేమిన వాళ్ళారా, ప్రతిదీ అర్థం చేసుకొని మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే శారయి, లోతు ఇద్దరు ఒక ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి లోతు కూడా అబ్రహామును వెంబడించాడు. ఇలా మనం బైబిల్లో ఉన్న సంగతులన్నీ అర్థం చేసుకోవాలి. మరి 70 సంవత్సరాలు బ్రతికి అన్న మాట ఉంది కదా అని మీరు అనొచ్చు. 70 సంవత్సరాల్లో బ్రతికినాడని మీరు అనొచ్చు. కాదండి, 70 సంవత్సరాల్లో బ్రతకలేదు వాళ్ళు. 70 సంవత్సరాలు బ్రతికి కుమారులను కన్నాడు.
70లో కుమారులను కనలేదు. 70 సంవత్సరాలు తెరాహు బ్రతికి తన ముగ్గురు కుమారులను తర్వాత కన్నట్టుగా బైబిల్ చెప్తుందే కానీ దాని లోపల కన్నట్టుగా బైబిల్లో లేదు. కనుక ఇప్పుడు మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకుంటే అబ్రహాము గారు తెరాహు పుట్టే సమయానికే అబ్రహాం పుట్టే సమయానికి తెరాహు గారి వయసు 130 సంవత్సరాలు. 130 ఒక 75, 130 ఒక 75, 205 సంవత్సరాలు తెరాహు గారు కరెక్ట్గా మనకు అర్థమవుతుంది. కనుక ప్రియమైన వాళ్ళారా, బైబిల్లో రాయబడిందని ఆ మాట అట్లా ఉందని చెప్పి అక్కడితోనే మనం ఫిక్స్ అయిపోకూడదు. 70 సంవత్సరాలు బ్రతికిన తరువాత ముగ్గురు కుమారులను కన్నాడు, బ్రతికి కన్నాడు. ఇది అర్థం చేసుకోవాలి. అయితే ఇకపోతే బైబిల్లో అనేకమైన మంచి మంచి విషయాలు మనకు ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయండి. అవన్నీ తెలుసుకోవటానికి మనం ముందుకు ముందు భవిష్యత్తులో మనం తెలుసుకుంటాం. ప్రియమైన వాళ్ళారా, బైబిల్ చాలా లోతుల్లో మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి. బైబిల్ పై పైన చదివే వాళ్ళకి అర్థం కాదు. బైబిల్ని తప్పులు వెతకాలని బైబిల్ చదివితే దాంట్లో తప్పుల్లాగా అనిపిస్తాయి, కానీ అవి తప్పులు కాదండి. వాటిని వెతకాలి, పరిశీలించాలి, పరిశోధించాలని అలా వ్రాసింది. ఈరోజు మనము మన ముందు ఉన్న ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు మనము మనకి ఇష్టం ఉన్నట్టుగా ఫ్యాన్ తయారు చేసుకుంటున్నాం. ఫ్యాన్గా మనకి భూమిలో దొరుకుతుందా? లేదే. కొన్ని ముడి సరుకులతో మనం తీసుకొని వచ్చి ఫ్యాన్గా తయారు చేసుకుంటున్నాం. అలాగ బైబిల్లో ఉన్న ప్రతి అంశాన్ని మనం లోతులో పరిశీలించి పరిశోధిస్తే తప్ప మనకి బైబిల్ అర్థం కాదు. తెరాహు చనిపోయిన తర్వాత అబ్రహాము గారు హారాన్ నుండి బయలుదేరి 75 సంవత్సరాల టైంలో వచ్చాడు. మరి 75 సంవత్సరాలు తెరాహు 205 సంవత్సరాలు ఎలా అవుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం, ఆ ప్రశ్నకు సమాధానం తెగాలంటే మనకు నాహోరు కుమార్తెను పెళ్ళిళ్ళు చేసుకున్నారు హారాను అబ్రహాం. ఇది గుర్తెలగాల. దీని ప్రకారంగా మనం బైబిల్ని పరిశీలించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. సెలవు.